హలో అండి, welcome back to my channel. ముందుగా మీ అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన అందరికి కూడా, మమ్మల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబర్ అందరికి కూడా ఇంకొకసారి చాలా thanks చెప్తున్నాను. ఇంకోసారి అందరికి కూడా వరలక్ష్మి శుభాకాంక్షలు. సో ఈరోజు అయితే మా ఇంట్లో నేను వరలక్ష్మి వ్రతం అయితే చాలా బాగా జరుపుకున్నాను అనమాట. ఈ ఆడంబరాలు హడావిడి లేకుండా ఈ విధంగా అయితే జరుపుకున్నాను. ఎందుకంటే ఈరోజు మా స్కూల్ హాలిడే. సో స్కూల్ ఉంటే మనం ఎలాగ హడావిడిగా చేసుకోలేము. సో స్కూల్ హాలిడే వల్ల అయితే నేనైతే చాలా సింపుల్గా హడావిడి లేకుండా తీరిగ్గా చేసుకున్నాను అనమాట. ఇలాగ పండగ అంటే మనకి గడపలకి పసుపు రాసుకుని బొట్లు పెట్టుకోవడం, అలాగే గుమ్మానికి తోరణాలు కట్టడం, ఇవన్నీ చాలా ముఖ్యం కదా. సో ఇవన్నీ మనకి శుభసూచకాలు అంటారు. సో ఈ విధంగా అయితే నేను మా ఇంటిని ఏదో ఉన్నదాంట్లో ఇలా చేసుకున్నాను. సో ఈ విధంగా చేసుకున్నమాట. నాతో పాటు మా అమ్మాయిలు ఇద్దరు కూడా, మా అమ్మాయిలు అయితే వాళ్ళు రెడీ అయ్యే పనిలో ఉన్నారు, వాళ్ళు ఇంకా రెడీ అవ్వలేదు, స్నానాలు చేసి రెడీగా ఉన్నారు, ఇంకా రెడీ అవుతున్నారు వాళ్ళు. సో నేనైతే ఈరోజు ఈ పని నేను ఇవన్నీ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా అమ్మవారి ఫోటోని అయితే ఇలా అలంకరించుకున్నాను మా ఇంట్లోనే. లక్ష్మీదేవి అమ్మవారు ప్లస్ దుర్గా అమ్మవారు కూడా ఒకే ఫోటోలో ఉండడం వల్ల సో వారిని అయితే నేను ఇలాగ అలంకరించుకుని ఈ విధంగా అయితే ఒక పీఠం పైన అయితే పెట్టుకున్నాను అనమాట. కొబ్బరికాయ కొట్టి అరటిపళ్ళు పెట్టడము, ఇలా రెండు కుదుల్లో దీపాలు వెలిగించడం చేసుకున్నాను. అమ్మవారికి అయితే ఒక చీర, జాకెట్, గాజులు ఇవైతే పెట్టుకున్నాను. అలాగే పొంగలి, గారెలు, పానకం, వడపప్పు, ఈ శనగలు ఇలా ఈ విధంగా అయితే నేను తోచిన వాటికి నేను ఆవిడకైతే సమర్పించుకున్నాను అనమాట. ఈ విధంగా నేను హడావిడి లేకుండా చాలా చాలా బాగా చేసుకున్నాను పూజ. మీరు కూడా బాగా చేసుకుని ఉంటారు. మా అమ్మాయి అయితే ఇంకా పూజ వరకు ఇంకా రాలేదు, వాళ్ళు ఇంకా రెడీ అయ్యే పనిలోనైతే ఉన్నారన్నమాట. మరొకసారి సబ్స్క్రైబర్స్ అందరికి కూడా చాలా thanks అండి. మా ఛానల్ చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, లైక్ చేస్తున్నారు. సో వీడియోని కూడా మీరు లైక్ చేసి సపోర్ట్ చేయండి. ప్రస్తుతం మా ఇంట్లో నేను, మా ఇద్దరు పిల్లలు ఉన్నమాట. అంటే ఎందుకంటే మా వారైతే బయట వేరే వేరే చోట ఉన్నారు. సో ఆయనకైతే నేను వేరే ఫోన్ చేసి అమ్మవారి హారతి అయితే ఆయనకి వీడియో కాల్ అయితే ఇచ్చాను. ఆ వీడియో కూడా మీకు అప్లోడ్ చేశాను అనమాట నా ఛానల్లో. వీలైతే ఆ వీడియో కూడా చూసి లైక్ చేయండి. ఈ విధంగా అయితే నేను, మా ఇద్దరు పిల్లలు చాలా హ్యాపీగా అయితే జరుపుకున్నాము. మా అమ్మ అయితే అందరికీ విష్ చేస్తుందన్నమాట. వరలక్ష్మి శుభాకాంక్షలు అయితే అందరికీ విష్ చేస్తుంది మా అమ్మాయి. సో మీ అందరు కూడా అందరూ బాగుండాలని అమ్మవారిని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
ఇది అమ్మవారి పూజ అంటే ఇలా చేయాలి అలా చేయాలని చాలామంది చెప్తూ ఉంటారు. కానీ ఉన్న దాంట్లో సంతృప్తిగా చేసుకుంటే అదే చాలండి. సో ఎలాగైతే నేను ఏదో ఫస్ట్ టైం మాట ఒక ముగ్గురిని మొత్తాదులు అయితే పిలిపించాను. పిలిచి ఇలా వాళ్ళకి తాంబూలం అయితే ఇచ్చుకున్నాను అనమాట. వీళ్ళంతా ఇవైతే ఫస్ట్ ఆమె అయితే ససక్క, ఇవైతే ససక్క. తర్వాత నెక్స్ట్ ఆమె మా పక్కన పోర్షన్ భాగ్య, ఆ బ్లూ కలర్ శారీ అయితే మా కింద పోర్షన్లో సరస్వతి అన్నమాట. సో వీళ్ళని అయితే నేను పిలుచుకున్నాను. వాళ్ళిద్దరైతే నాకన్నా చిన్నని వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకోలేదు, అక్క అయితే ఆశీర్వదించింది. సో ఇదండి ఈరోజు మా వీడియో. సో ఈ విధంగా అయితే మేము మా ఇంట్లో పూజ అనేది చాలా బాగా చేసుకున్నాం అన్నమాట. సో మీకు కూడా ఈ వీడియో నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you.